సుకుమార్ శిష్యుడిగా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన దర్శకుడు బుచ్చిబాబు. బుచ్చిబాబు తన తొలి మూవీ ఉప్పెనతోనే సెన్సేషనల్ హిట్ అందుకునే విషయం తెలిసిందే. బుచ్చిబాబు ఇండస్ట్రీకి వచ్చి రాగానే ఒక మెమరబుల్ హిట్ కొట్టాడు. ఉప్పెన కథ, టేకింగ్, ఎమోషన్, మ్యూజిక్ వీటన్నిటితో బుచ్చిబాబు టాలెంట్ ఏంటన్నది ఆడియన్స్కి అర్థమైందని చెప్పొచ్చు. ఉప్పెన హిట్ తర్వాత ఈసారి రామ్ చరణ్తో సినిమా లాక్ చేసుకున్నాడు బుచ్చిబాబు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో పెద్ది పేరుతో చాలా పెద్ద ప్లానింగ్ తోనే వస్తున్నారు. ఫస్ట్ షాట్ తోనే సినిమా హైప్ ఇచ్చింది. ఇక మెగా ఫ్యాన్స్ కోరుకునే మెగా మాస్ ఎంటర్టైనర్ పెద్ది రాబోతుంది. అయితే ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్షన్ విషయంలో రెహమాన్ను ఎంపిక చేసి సినీ అభిమానులకు థ్రిల్ ఇచ్చేశాడు. బుచ్చిబాబుకి తొలి హిట్ ఇచ్చింది దేవిశ్రీ ప్రసాద్. ఎలాగూ సుకుమార్ శిష్యుడు కాబట్టి దేవితో మంచి ర్యాపో ఉంటుంది. రెండో సినిమాకు కూడా డిఎస్పిని తీసుకోవచ్చు, కానీ అతన్ని కాదని ఆస్కార్ విన్నర్ రెహమాన్ని ఎంచుకున్నాడు. రెహమాన్ కూడా బుచ్చిబాబు అడిగిన దానికన్నా ఎక్కువగా ఇస్తున్నాడని పెద్ది ఫస్ట్ షాట్ తోనే అర్థమైందంటున్నారు మ్యూజిక్ ప్రియులు. శంకర్ డైరెక్షన్ లో చేసిన గేమ్ చేంజర్ తమన్ మ్యూజిక్ అందించాడు. ఇక ఈ సినిమాకు ఇవ్వాల్సిన రెహమాన్ పెద్ది మ్యూజిక్ ఇస్తున్నాడు. పెద్ది మ్యూజిక్ ఒక పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. సినిమా అంతా రా అండ్ రస్టిక్ గా ఉండబోతుంది. రెహమాన్ మ్యూజిక్ గురించి డౌట్ పడే ఛాన్స్ ఉండదు. బుచ్చిబాబు ఎంతవరకు అతని నుంచి రాబడతాడన్నది చూడాలి. పెద్ది సినిమాలో రామ్ చరణ్తో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇక రెహమాన్ మ్యూజిక్ పట్ల బుచ్చిబాబు ప్రత్యేక సినిమాను రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ అనుకున్న ప్యారడైజ్ కూడా రిలీజ్ చేస్తున్నారు. కాగా భారీ అంచనాలతో చెర్రీ బర్త్డే స్పెషల్ గా వస్తున్న ఈ సినిమాకు ఇప్పటికే భారీ అంచనాలున్నాయని చెప్పొచ్చు.